అందరికీ నమస్కారం. మల్లవరం గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ మల్లు సుధాకర్ గారు, శ్రీమతి సంధ్యారాణి దంపతుల కవల పిల్లలమ్మ వాళ్ళు కీర్తన్, కిషాన్ వాళ్ళిద్దరు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం ఆ పిల్లలిద్దరికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి ఆ కవల పిల్లలిద్దరూ మరి మనందరూ ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మరి ఆ భగవంతుని ప్రార్థిద్దాం. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుందాం. మరి ఈరోజు మనకు అన్నదాతలైన కవల్లో ఇద్దరు కీర్తన్, కిషాన్ వారిద్దరిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.